ఫార్మర్స్ అందరికీ నమస్కారం అండి. నేను జిల్లా వ్యవసాయ అధికారి, మా ఏఓ గారు, ఏఈఓ మీకు అందరికీ తెలుసు అనుకుంటాను. నేను కొత్తగా వచ్చాను. మనకి ఏంటంటే జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము మనకి ఈ హార్వెస్టర్ నడిపేటప్పుడు 18 నుంచి 19 RPM పెట్టడం వల్ల, దానివల్ల ఏంటంటే మనకి తాలు గింజలు ఏవైతే పనికిరానివి డస్ట్ ఏదైతే ఉంటుందో అది ముందే హార్వెస్టర్ కోసేటప్పుడే అనమాట మనకి మొత్తం కూడా క్లియర్ అయిపోతాయి. సో దానివల్ల మనకి మద్దతు ధర కూడా మంచిగా రైతుకి ఎలాంటి నష్టం లేకుండా మద్దతు ధర వస్తుంది. అలాగే తరుగు రూపంలో కూడా మీకు కొనుగోలు సెంటర్లలో తరుగు చాలా మినిమంగా ఉంటుంది అనమాట. అంటే ఎక్కువ తరుగు కూడా ఉండదు. మనం ఇప్పుడు హార్వెస్టర్ లెవెల్లోనే మనము RPM ఎక్కువ పెట్టుకుని, గేర్ కూడా A2లో పెట్టుకుని, A2 కానీ A3లో కానీ పెట్టి మనము హార్వెస్టర్ నడిపించడం వల్ల ఇక్కడ ఊర్లో ఎన్ని హార్వెస్టర్స్ ఉన్నాయండి?
30, 40 దాకా ఉంటాయి మేడం.
30-40 ఉన్నాయా హార్వెస్టర్స్?
ఉన్నాయి మేడం.
అంటే రైతులవా లేకపోతే బయట నుంచి?
రైతులే.
అందరూ రైతులవే.
ఇక్కడ నుంచి వేరే విలేజెస్కి వెళ్తారు మేడం.
ఓకే.
స్టేట్స్ కూడా వెళ్తారు, వేరే స్టేట్స్ కూడా
ఆహా, మీరు ఇంకా వేరే ప్లేస్లో కూడా.
బయటకు వెళ్తాం మేడం.
ఓకే, అదే అండి, హార్వెస్టర్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీ ఊర్లో కొంచెం మీరు నడిపేటప్పుడు ఈ రెండు జాగ్రత్తలు మీరు తీసుకోవడం వల్ల రైతుకి చాలా వరకు మద్దతు ధర మంచిగా వస్తుంది. అలాగే ఎలాంటి నష్టం ఉండదు అన్నమాట. తరుగు విధంగా ఎలాంటి నష్టం ఉండదు. ఈ జాగ్రత్తలు తీసుకోవాలని వ్యవసాయ శాఖ నుంచి అలాగే జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము మేము మీ అందరికీ తెలియజేస్తున్నాము. ఇంకా ఇంకొకటి ఏంటంటే మనకి రబీ పంట కాలం కూడా కొంచెం మీరు తొందరగా వేసుకోవాలి. మనం కొన్ని చోట్ల చూస్తున్నాము ఎండిపోతున్నాయని పేపర్లో అట్లా చూస్తూ ఉన్నాం అనమాట. సో అట్లా ఎండిపోకుండా మన చేలు ఉండాలి అని అంటే శాస్త్రవేత్తల సూచన ప్రకారం మనం ఎప్పుడు వేసుకోవాలి ఉంటుంది. మీరు తొందరగా అక్టోబర్ మాసంలోనే ఈ రెండో పంట తీసుకోవడం వల్ల మనకి జూన్లోనే ఖరీఫ్ ఫస్ట్ పంట అనమాట. వానాకాలం జూన్ నుంచి సెప్టెంబర్ వరకు, అక్టోబర్ నుంచి మనకి జనవరి వరకు రెండో పంట, ఈ వరి పంట రెండో పంట మనం కంప్లీట్ చేసుకుంటే మీరు సమ్మర్ క్రాప్ కూడా మనం నువ్వులు అవి విత్తుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా కూడా రైతులు ప్లాన్ చేసుకుంటారని నెక్స్ట్ సీజన్. దానివల్ల మనకి వాటర్ స్కేర్సిటీ ఉండదు, పంటలు ఎండిపోవడం కానీ అకాల వర్షాల వల్ల నష్టపోవడం కానీ ఇలాంటి సమస్యలు ఏమి ఉండవు. అలాగే రైతుకి ఇంకా అదనపు ఆదాయం కూడా వస్తుంది. ఈ చిన్న చిన్న జాగ్రత్తలు మీరు పాటిస్తారని కోరుతున్నాను. ధన్యవాదాలండి. Thank you.